నీ వల్ల టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలంగా మారింది అంటూ అల్లు అర్జున్ పుష్ప సాంగ్పై సెన్సేషనల్ కామెంట్ చేశారు నటి విజయశాంతి. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. Tollywood icon star Allu Arjun creative director Sukumar దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం పుష్ప 2. ఈ సినిమా కోసం తెలుగు ప్రేక్షకులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఫ్యాన్స్లో క్యూరియాసిటీని పెంచుతూ పుష్ప మేకర్స్ ఫస్ట్ సింగిల్ను వదిలారు. నిన్న సాయంత్రం 5:04 మొదటి పాటను విడుదల చేశారు చిత్ర బృందం. నువ్వు గడ్డం మట్ట సవరిస్తుంటే దేశం దద్దరిల్లే అనే లిరిక్స్తో సాగే పాట ఫ్యాన్స్ను ఉర్రూతలూగిస్తుంది. పుష్పరాజ్ మేనరిజం ఎలా ఉంటుందో చక్కగా వివరిస్తూ ఈ పాటను చంద్రబోస్ బాణీలు అందించారు. మొదటి పాటకు సంగీతం అందించిన రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఎప్పటిలాగానే సీక్వెల్లోనూ అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. పాటలో పుష్ప పుష్ప పుష్పరాజ్ అంటూ వచ్చే బీట్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. పుష్ప సినిమా పాన్ ఇండియా రేంజ్లో అంతలా సక్సెస్ కావడానికి సాంగ్స్ కూడా కీలక పాత్ర పోషించాయి. ఫస్ట్ పార్ట్లో సాంగ్స్ ఇప్పటికే అక్కడ ఇక్కడ వినిపిస్తూనే ఉన్నాయి. దీంతో సీక్వెల్లోని సాంగ్స్పై కూడా భారీ అంచనాలే నెలకొన్నాయి. ఈ క్రమంలో తాజాగా విడుదలైన సాంగ్ చూస్తుంటే పుష్ప 2 కూడా మ్యూజికల్గా బ్లాక్ బస్టర్ హిట్ కావడం పక్కా అని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇదలా ఉంటే ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పుష్ప 2 సినిమాను విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుండగా ఈ సినిమా నుంచి విడుదలైన పాటను విని చాలామంది సినీ ప్రముఖులు, రాజకీయవేత్తలు స్పందిస్తున్నారు. ఈ సాంగ్ విన్న విజయశాంతి అల్లు అర్జున్ నటనపై షాకింగ్ కామెంట్ చేశారు. బన్నీ, ఈ సాంగ్లో నువ్వేస్తున్న స్టెప్స్ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ట్రెండ్ సెట్ చేయడంలో నీ తర్వాత ఎవరైనా అంటూ విజయశాంతి కామెంట్ చేశారు. చంద్రబోస్ గారు చాలా అద్భుతంగా లిరిక్స్ అందించారని, సుకుమార్ డైరెక్షన్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదంటూ అందరిపై తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందించారు. ప్రస్తుతం విజయశాంతి చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి.